సూపర్ పడ్డది. ఎవరిదో పాపం, ఎవరిది ఇది? ఇక్కడ పెడదాం, ఎవరిదో దా. Friends, welcome back to another video. So ఇప్పుడైతే నేను మీకు ఒక మంచి వ్యూ పాయింట్ అయితే చూపిస్తా చూడండి. చూస్తుర్రు కదా, ఇదిగో మేఘాలు కిందికి వెళ్ళిపోతున్నాయి. ఇవన్నీ మేఘాలే చూడండి ఏ విధంగా ఏదో పోతున్నాయో. మనం ఇప్పుడు అక్కడ కనిపిస్తుంది కదా ఆ waterfalls దగ్గరికి అయితే వెళ్తున్నాము. సో అక్కడికి వెళ్ళేద్దాము. ఇదంతా కూడా చూడండి మేఘాలు అన్నమాట. కండ్లకు బాగా కనిపిస్తున్నాయి, ఫోన్లో కదా కొంచెం ఎఫెక్ట్లు అవన్నీ ఉంటాయి. సో అట్లా కాదు కానీ ఇప్పుడు మనమైతే ఆ waterfalls కార్లు అక్కడ పోతున్నాయి. సో అక్కడైతే వెళ్ళిపోదాము. సో మనం ఈరోజు అరకులోని రానా వాటర్ ఫాల్స్కి అయితే వచ్చాము. సో ఇక్కడ చూడండి, ఇప్పుడు మేము ప్రజెంట్ ఎంట్రీ అయినాము. కార్ అయితే అక్కడ పార్కింగ్ చేసేసి ఇది ఇక్కడ నుంచి దాదాపుగా ఒక 1 కిలోమీటర్ నడుచుకుంటూ పోతే సో మనకైతే waterfalls అనేది ఉంది. అండ్ లొకేషన్ కూడా చాలా బాగుంది. గుట్టల మధ్యలోకి వెళ్ళి అదేమంటారు మేఘాలు అయితే వెళ్తున్నాయి. సో అండ్ ఇక్కడ వీళ్ళ విధి విధానం చూడండి ఒకసారి. పంటలు ఈ విధంగా వేసుకొని అయితే సాగు చేసుకున్నారు. మొత్తం వరి నాటుతుర్రు. అండ్ ఇంకోటి ఇక్కడ వచ్చేసి ఏంటంటే పనస పండ్లు ఎక్కడ మన ఎక్కువగా మనకు చేన్ల దిక్కు కానీ విలేజ్లలో కానీ ఇవన్నీ మనకి ఏం కనిపిస్తుంది, మామిడి పండ్ల చెట్లు ఇవి ఎక్కువ కనిపిస్తాయి. కానీ ఇక్కడ మొత్తం పనసకాయ చెట్లు ఎక్కువ ఉన్నాయి. సో మనమైతే ఇప్పుడు ఒక హాఫ్ కిలోమీటర్ అయితే నడుచుకుంటూ పోయి మనము రానా waterfalls అయితే విజిట్ చేద్దాం. నార్మల్లీ
గుండెల్లో తాగేరాగా.
ఇదిగో ఈ విధంగా ఈ స్టెప్ బై స్టెప్ వాళ్ళకి ఒక దాంట్లో నుంచి ఒక దాంట్లోకి వర్షాలు నిండుగా వారికి కావాల్సినంత వాటర్ కానీ ఈ వెదర్ కానీ చాలా బాగుంది. కారు ఈడ దాకా వస్తుండే బావా, కానీ తిప్పడానికి ఇబ్బంది అయితే యూటర్న్ చేసుకోవడానికి ఇబ్బంది అవుతుంది. అదిగో ఆ గుట్ట మీదకి చూడండి ఎంత మంచిగా అనిపిస్తుందో లొకేషను. ఇక్కడ నుంచి చూస్తే ఆ గుట్టలు మేఘాలు. సమ్మర్లో వస్తే ఈ మామిడి పండ్లను ఫుల్గా తెంపుకొని తినొచ్చు, ఎవరేమన్నారు. ఎందుకంటే వాళ్ళు ఎన్ని ఇండ్లు ఉన్నాయి బాబా, ఒక 10 ఇండ్లు ఉన్నట్లున్నాయి ఇక్కడ. 10 ఇండ్లకు మనిషికి 100 2-3 చెట్లు ఉన్నాయి, మస్తు గట్టిగా అవుతాయి.
మనిషి 100.
చాలామంది వచ్చినట్టు ఇక్కడ.
Wow, such a nice location.
ఇదిగో చూడండి, Video తీసుకో మళ్ళీ నువ్వు. Such a nice location.
Waterfalls అటు వెళ్ళిపోతుంది.
వాబ్బా
బాప్రే.
సౌండ్ వినిపిస్తుందా మీకు? Snap snap tag the snap guy. Trip వేసినప్పుడు స్నాప్ గాడు, వామిటింగ్స్ గాడు, బోరింగ్, ఫోన్లు. మనం అక్కడి నుంచి అయితే చూసినట్టే ఇందాక లొకేషన్ని. ఇదిగో చూడండి, ఇప్పుడు అక్కడ పోతే మనకు waterfalls అయితే కనిపిస్తాయి. అయితే రానా వాటర్ ఫాల్స్కి అయితే వచ్చేసినాము. ఇగో చూడండి, అక్కడ కింది నుంచి ఫోటో దిగితే విజువల్స్ మాత్రం మామూలుగా ఉండవు. నడు మళ్ళీ ఎంత బాగా ఆడుతున్నాయో, జాగ్రత్తగా నడవాలి. ఇగో దీంట్లో సందులో నుంచి ఎంత బాగా వస్తున్నాయి చూడండి వాటర్, ఇక్కడ పైన నుంచి వస్తున్నాయి. అగో ఇంకా ముంగట్టుకుంది బావా. జాగ్రత్త, పాకు ఉందేమో చూడండి. అగో అక్కడ పైన నుంచి వస్తున్నాయి.
కొంచెం ఇక్కడ రా, ఇగో నిలబడి తీసుకో.
సూపర్. ఇదిగో చూడండి. ఏ మెల్లగా జరు,
భయం అవుతుందా?
అక్కడ నుండు, అక్కడ నుండు. అదిగో పైన నుంచి అయితే పడి ఇగో ఇట్లా ఇగో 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 ఈ విధంగా వెళ్ళిపోతున్నాయి. ఆడితే waterfalls అంటారా బాబు, రండిరా రండిరా రే. అరే మీద తేనె ఉన్నట్లున్నావో దానికి. కిందికి వెళ్ళి మామూలుగా ఉండదు. కిందికెళ్ళి విజువల్స్ బాగుంటాయి, కిందికెళ్ళి చూపిస్తారని. పోదాం కిందికి పోయి అక్కడ నుంచి చూద్దాం పా. ఇక్కడ నుంచి అయితే మనం కిందికి పోయి అక్కడ నిలబడి ఈ వాటర్ ఫాల్స్ని అయితే విజిట్ చేద్దాం. అక్కడ దాకా మంచిగా వస్తుంది బావా వాటర్. ఒకసారి వాటర్ మనం టేస్ట్ చేద్దాము ఎట్లున్నాయో. ఓయ్ తాగేటి ఫుల్ టేస్ట్ బాగున్నాయి, ఉప్పులేవేం లేవు. తాగాలే మంచిగా. అవునవును తాగలే. అరే ఎంత బాగా వస్తున్నాయి చూడు. జాగ్రత్తగా నడవండి, దయచేసి ఎవ్వరు కూడా చెప్పులు వేసుకోవద్దు. ఇగో మేఘాలు చూడు, ఈయనే ఇగో ఇట్లనే పోతున్నాయి, పొగ పొగ. దూరం నుంచి అయితే కరెక్ట్గా కనిపిస్తాయి. మెల్లే దిగు బావా, కూర్చొని అయినా పర్లేదు. కిందికి వదామండి, జాగ్రత్తగా దిగండి. రండి రండి, కానీ జాగ్రత్త.
జాగ్రత్త.
రాకున్నా పర్లేదు, కానీ వచ్చేటోళ్ళు జాగ్రత్త. కిందికెళ్ళి పోతున్నాము, కిందికెళ్ళి చూపిస్తారండి. మొత్తం చాలామంది ఉన్నారు ఇక్కడ, చాలామంది విజిటర్స్ వస్తుర్రు ఈ చిన్న వాటర్ ఫాల్కే. కానీ ఇక్కడ ఏమో పడ్డది, ఎవరిదో పాపం, ఎవరిది ఇది?
ఇక్కడ పెడదాం ఎవరిదో దా. ఇదిగో చూడండి, మనం అక్కడ నిలబడి ఫోటో అయితే దిగుదాము. అక్కడ ఎంత మంచిగా ఎంజాయ్ చేస్తారు. మనం ఇప్పుడైతే ఫొటోస్ అక్కడ నిలబడి దిగేసి వచ్చామన్నమాట. సో అందుకని వీడియో తీయలేను, ఎందుకంటే ఫొటోస్ దిగినాం కదా. సో ఇప్పుడు మనము నెక్స్ట్ ప్లేస్ మళ్ళీ ఇంకా పెద్ద వాటర్ ఫాల్స్కి అయితే వెళ్ళిపోదాము. ఇది చాలా చిన్నది, పైన నుంచి చూసాం, కింద నుంచి చూసాము. గుట్టలు ఎక్కాలి, పెద్ద పెద్ద గుట్టలు. నిజంగా అరకును ఈ వర్షాకాలము చాలా బాగుంటుంది, విజిట్ చేయాలి. ఇంకోటి ఏంటంటే చలికాలం డిసెంబర్లో, November, December plus August, July, September అయినా ఓకే, చాలా బాగుంటాయి. ఇట్లా ఎట్లా అనిపించిందిరా ఫీలింగ్? How is it? చాలా బాగుంది, నిజంగానే బాగుంది.
చాలా బాగుంది, సూపర్ ఉంది, సూపర్.
బాగా మనం అక్కడ పోయినాం కదా, మంచిగా అనిపించలేదా? వీళ్ళు రాలేరు, వేస్ట్ కాడున్నాడు. సో వీడియో అయితే ఏ విధంగా అనిపించిందో కింద కామెంట్ చేయండి. ఇప్పుడు అయితే మనం నెక్స్ట్ ప్లేస్కి అయితే వెళ్దాము, ఓకేనా?